హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో అయితే ఒక మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ముందుగా బియ్యాన్ని అయితే తీసుకోండి. బియ్యాన్ని నానబెట్టి ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఆరబెట్టేసి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి జల్లెడ పట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత పెనం తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి ఆల్రెడీ మనం జల్లెడ పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకొని లో హీట్లో పెట్టి బాగా వేయించుకోవాలన్నమాట. బియ్యం పిండి ఎంత బాగా వేయిస్తే రెసిపీ టేస్ట్ బాగుంటుందన్నమాట వేయించడం వల్ల. ఆ తర్వాత ఈ బియ్యం పిండి బాగా వేగాక ఒక వెజల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని అదే పెనంలో రాగి పిండిని కూడా తీసుకొని బియ్యం పిండి ఎంత తీసుకున్నామో రాగి పిండిని కూడా అంతే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత రాగి పిండి బాగా వేగాక వేరే పాత్రలోకి అయితే తీసేసుకోవాలి. ఒక కొబ్బరికాయని తీసుకొని బాగా తురిమేసి కొంచెం నెయ్యి వేసి అయితే బాగా వేపుకోవాలన్నమాట. రెండు కొబ్బరికాయలు కూడా తీసుకొని తురుముకోవచ్చు. నేనైతే ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. ఈ మూడింటిని, కొబ్బరి తురుముని, వేయించుకున్న బియ్యం పిండిని, ఇంకా వేయించుకున్న రాగి పిండిని తీసుకొని ఒక పాత్రలో వేసుకొని 1.5 ముద్ద నాటు బెల్లాన్ని అయితే తీసుకొని అందులో కొంచెం నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకొని ఆ ఫిల్టర్ ద్వారా వడగట్టుకొని అయితే ఆ బెల్లం నీళ్ళని ఇందులో వేసేసుకుంటున్నాము. ఫిల్టర్ చేయడం వల్ల డస్ట్ అయితే ఫిల్టర్ అయిపోతుంది. బెల్లం నీళ్ళని వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాము. నాటు బెల్లాన్ని తీసుకుంటే మంచిదన్నమాట. తీసుకున్న బియ్యం పిండిని రాగి పిండిని బట్టి బెల్లాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ బియ్యం పిండి, ఒక గ్లాస్ రాగి పిండికి 1.5 గ్లాస్ బెల్లం తురుము అయితే సరిపోతుంది. కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కుడుముల్లాగా చేసి అరిటాకు పైన పెట్టుకోవాలన్నమాట. అరిటాకుని అయితే బాగా కడిగేసి తీసుకోవాలి. వీటిని కుడుముల్లాగా నార్మల్గా మనము వినాయక చవితికి చేస్తాం కదా, అలా కుడుముల్లాగా చేసి అయితే అరిటాకు పైన పెట్టుకోవాలి. ఇలా చేసిన కుడుముల్ని మనం స్టీమ్ చేసుకుంటాం అన్నమాట. ఒక ఇడ్లీ పాత్రలో నీళ్ళని అయితే తీసుకొని దాని ఇడ్లీ ప్లేట్స్ పైన అయితే ఈ ఆకుల్ని, అరిటాకుల్ని పెట్టేసి స్టీమ్ చేస్తామన్నమాట. ఒక 15 నిమిషాలు మనం ఇడ్లీని అయితే ఎలా ఉడికించుకుంటామో అలా స్టీమ్ చేసుకుంటే ragi kudumulu తొందరగానే ఉడికిపోతాయి అన్నమాట. 15 మినిట్స్, 15 నిమిషాలు సరిపోతుంది అనమాట. ఇలా అన్ని కుడుముల్ని చేసేసుకొని స్టీమ్కి సరిపడా వాటర్ని అయితే మరిగించి ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్స్ పైన ఈ అరిటాకులను పెట్టి ఉడికించామంటే హెల్దీ అండ్ టేస్టీ బియ్యం పిండి కొబ్బరితో చేసిన kudumulu రెడీ అయిపోతుంది అనమాట. ఈవినింగ్ స్నాక్గా తీసుకున్న ఈ రెసిపీ చాలా బాగుంటుందన్నమాట. ఇందులో రాగి పిండి యూస్ చేస్తాం కాబట్టి చాలా హెల్దీ, కాల్షియం కూడా అధికంగా ఉంటుంది, బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. రాగి పిండిలో ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్గా కూడా పెట్టచ్చు అనమాట. డీప్ ఫ్రై ఫుడ్స్ ఇంకా ఫ్రైడ్ ఫుడ్స్ తినే బదులు ఇలాంటి హెల్దీ రెసిపీస్ తిన్నామంటే చాలా హెల్దీగా ఉంటాము. చూడండి, ఇక్కడైతే నేను అరిటాకులను తీసేసి ఇడ్లీ ప్లేట్స్ పైన అయితే పెట్టేస్తాను. ఒక 15 నిమిషాలు ఉడికిస్తే హెల్దీ అండ్ టేస్టీ ragi kudumulu రెడీ అయిపోయిందనమాట. చేసుకోవడం కూడా చాలా easy. Thank you for watching my video.